అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, ప్రభువు మెచ్చుకొనువాడే యోగ్యుడు. మరి రెండో కొరింథీ పది పద్దెనిమిది, ప్రభువు మెచ్చుకొనువాడే యోగ్యుడు కానీ తను తానే మెచ్చుకునివాడు యోగ్యుడు కాడు. ఆమేన్. దేవుడు అంటే దేవుని వాక్కు చేత ఎవరు యోగ్యులుగా ఎంచబడుతున్నారో గమనించినట్లయితే మొదటిగా రోమా పన్నెండు పదిహేడు నుంచి ఇరవై ఒకటి వచనాలు, కీడుకు ప్రతి కీడు ఎవరికి చేయకుండుట, మరి సమస్త మనుషులతో సమాధానముగా ఉండుట, మనకు మనమే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటిచ్చుట, శత్రువు ఆకలిగొని ఉంటే వానికి భోజనం పెట్టుట, దప్పికొని ఉంటే వానికి దాహం ఇచ్చుట, కీడు వల్ల జయింపబడక మేలు చేత కీడును జయించుట, ఇవి దేవుని దృష్టికి మనుషుల దృష్టికి యోగ్యమైనవిగా ఎంచబడతా ఉన్నాయి. రోమా పద్నాలుగు పదిహేడు నుంచి ఇరవై వచనాలు చూస్తే, భోజనము నిమిత్తము దేవుని పనిని పాడు చేయక సమాధానమును పరస్పర క్షమాభివృద్ధి కలుగు చేసుకొనుచు నీతి సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమును కలిగి ఉండువారే యోగ్యులు. అలాగే మొదటి థెస్సలొనీకయులు రెండు నాలుగు, మనుషుల కొరకు కాక దేవుని సంతోష పెట్టినట్లుగా సువార్త ప్రకటించేవాడు యోగ్యుడు. అలాగే రెండో థెస్సలొనీక ఒకటి ఐదు, దేవుని రాజ్యం కొరకు శ్రమపడుచు ఓర్చుకునివాడు యోగ్యుడు. రెండో థెస్సలొనీక ఒకటి పన్నెండు, మేలు చేయవాలని ఆలోచిస్తూ విశ్వాసయుక్తమైన ప్రతి కార్యమును సంపూర్తి చేయుచుండిన వారిని మన దేవుడు తన పిలుపునకు యోగ్యులుగా ఎంచుచూ ఉన్నాడు. రెండో తొమ్మిది రెండు పదిహేను, సిగ్గుపడనక్కరలేని పనివానిగాను సత్యవాక్యమును సరిగా బోధిస్తూ ఉండిన వారు దేవుని ఎదుట యోగ్యునిగా తమను తాము కనపరుచుకొనగలరు. ప్రైజ్ లార్డ్. మొదటి పేతురు మూడు ఆరు, శారా వలె తమ భర్తలకు లోబడి ఉంటూ వారిని గౌరవిస్తూ ఉండినట్లయినా దేవుని దృష్టికి వారు యోగ్యులైన స్త్రీలు. Praise lord. అలాగే యాకోబు మూడు పదమూడు, జ్ఞానంతో కూడిన సాత్వికము గలవారే జ్ఞాన వివేకములు కలిగి తమ ప్రవర్తన వలన తన క్రియలను కనుపరచువాడు యోగ్యుడు. అలాగే హెబ్రీ పదమూడు పద్దెనిమిది, అన్ని విషయాల్లో మంచి మనస్సాక్షి కలిగి ప్రవర్తింపగోరువాడు యోగ్యుడు. Praise lord. లూకా ఏడు ఒకటి నుంచి ఆరు వచనాలు చూస్తే, దేవుని కొరకు ధన ధనమును వెచ్చించి దేవుని కార్యములు చేయవాడు దేవుని వలన మెప్పు పొందుటకు యోగ్యుడు. Praise lord. అలాగే రూతు మూడో అధ్యాయం పది నుంచి పదకొండు వచనాలు చూస్తే, యవనస్తుల మధ్య సత్ప్రవర్తన కలిగి జీవించిన రూతు యోగ్యురాలిగా సాక్ష్యం పొందింది. ఎస్తేరు ఒకటి పంతొమ్మిది, రెండో అధ్యాయం ఏడో వచనం పదిహేను వచనాలు చూస్తే, ఎస్తేరు ఆమె అందమైన రూపము సుందర ముఖము గలదైనప్పటికీ పరిశుద్ధాత్మక సాదృశ్యముగా ఉండిన మరి స్త్రీలను కాయు షండుడైన హేగే నిర్ణయించిన అలంకారం కాక ఆమె మరి ఏమీ కోరుకొనలేదు. ఆమె యొక్క వినయ విధేయతలు, తగ్గింపు జీవితము రాణి అయిన వస్తి కంటే యోగ్యురాలిగా ఎంచబడి రాజు దయను పొందుకుని వస్తిగా వస్తి బదులుగా రాణిగా నియమించబడింది. అలాగే ఈ విధమైన గుణలక్షణములు కలిగి ఉండి ఉండుటకు ప్రయాసపడి అభ్యాసం చేస్తూ యోగ్యుడైన ప్రభు రక్షకుడునైన యేసుక్రీస్తు వారి చేత యోగ్యులుగా యోగ్యముగా మనము మెప్పు పొందుదుముగాక. ఆమేన్. మరి ఫిలిప్పీ నాలుగు తొమ్మిది, మెట్టుకు సహోదరులారా, ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి యందు ధ్యానముంచుచు దేవుని చేత యోగ్యులముగా తీర్చబడిన వారమై ఆయన వల్ల మెప్పు పొందుదుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, ప్రభువా, మా దేవా, మేమందరము నీ దృష్టికి ఇష్టమైన వారు కార్యములు చేయుచు అట్టి గుణలక్షణములు గలవారమై మీ చేత యోగ్యులముగా మెప్పు పొందు భాగ్యమును దయచేయమని ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.